రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు కుసుమ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోపా రాజన్న సిరిసిల్ల జిల్లా వారి ఆధ్వర్యంలో ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు నిర్వహిస్తున్నామని పోపా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి పున్నం చందర్ కనకుంట్ల అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 8వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు విద్యార్థులకు స్పోకెన్ ఇంగ్లీష్ బోధిస్తున్నట్టు తెలిపారు. 10 మంది స్పోకెన్ ఇంగ్లీష్ నిపుణులచే 30 రోజులు నిర్వహిస్తున్నామని అన్నారు. ముందుగా పోపా సభ్యులు గాజుల ప్రతాప్ స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులను ప్రారంభించారు.
Chandar, I am the General Secretary of POPA, Padmashali Officials and Professionals Association. So we are taking a great program here. We are giving a 30 days program for spoken English. We have 10 expert teachers are there. They give you a lot of training about the spoken English, how to speak and how to overcome the barriers of spoken English. They give some grammatical knowledge to you and also giving some disclosures regarding to day-to-day events, how to speak with our locality and with our teachers and our parents. And whenever you go to the cinema hall, restaurant, wherever the public places you have to go, how to speak. భాగంగా ఏంటంటే మనకు ప్రతిభా పురస్కారాలు అంటే ఎవరైతే మన పద్మశాలి లోపల ఉద్యోగాలు సాధించినటువంటి, అదేవిధంగా 10 ఇంటర్మీడియట్, అదేవిధంగా ఎంబీఏ, ఎంసెట్ లాంటి కోర్సుల లోపల ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థుల కోసము వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ని ప్రమోట్ చేయడము, అదేవిధంగా మేము ఉన్నామన్నటువంటి భరోసా ఇవ్వడం కోసము పోపా అనేది ప్రతిభా పురస్కారాలు అనేది ప్రవేశపెట్టింది. ఆ తర్వాత కార్యక్రమంలో భాగంగా మనం హెల్త్ క్యాంపులు కూడా చేసుకోవడం జరిగింది. అంటే మన కమ్యూనిటీకి సంబంధించి ఉన్నటువంటి వల్నరబుల్ ఎక్కడైతే ఉంటుందో, అంటే దీనావస్థలో ఉన్నటువంటి వాళ్లకు హెల్త్ క్యాంపులు కండక్ట్ చేసి వారి ఆరోగ్యాన్ని పెంపొందించేటువంటి కార్యక్రమాలని, అదేవిధంగా పాలిసెట్ ఒక 45 రోజుల ప్రోగ్రామ్ అనేది కూడా తీసుకోవడం అనేది జరిగింది. ఈ పాలిసెట్లో భాగంగా ఏంటంటే పద్మశాలిలో ఉన్నటువంటి ఎవరైతే 10th pass అయ్యి ఇంటర్మీడియట్కు, పాలిటెక్నిక్ వెళ్ళాలనుకునేటువంటి పిల్లల కోసము ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. అది కూడా ఇప్పుడు మన boys high school, govt high school లోపల అది జరుగుతూ ఉంది కార్యక్రమం. దానిలో భాగంగా కూడా 45 మంది టీచర్స్ దానిలో పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు. అంటే పోపా అనేది చాలా పెద్ద సంఘం, దాదాపు 750 మందితో కూడినటువంటి ఒక పెద్ద సంఘము. ఈ సంఘము అనేక రకాల కార్యక్రమాల్ని తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అది పిల్లలకు, అదేవిధంగా పెద్దలకు, అదేవిధంగా పోపాకు సంబంధించినటువంటి సభ్యుల యొక్క వెల్ఫేర్కి సంబంధించి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. మరి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ప్రతాప్ సార్ని కోరుతూ నేను ముగిస్తున్నాను. Thank you.
My dear students, my name is Gajula Pratap. I am the retired principal of Government Junior College, the basically the physics lecturer. So I am very happy to inform this. I am so so very very happy. Particularly, first of all, thanks to the district DEO Ramesh sir and the MEO sir, as well as the HM of the premises, Motilal sir, and our POPA family members, Punam sir, Anand sir, and the other all members. So, as you know all, since 10 years, almost Telugu medium going to be vanished in all the schools. So you learn Telugu as your mother language, even though you have to increase, develop your skills, even after getting pass of the SSC or the inter or the anything. If you get here the BTech seats also or medicine seats also, MBA seats also. But whenever you got the 80%, they won't take the jobs in the corporate institutions. Whenever you improve your skills in English, so completely command on the English and speak the English with your friends or the relatives. You forget about the grammar. No need to learn the grammar particularly. He goes, he go also correct. Whenever you speak, speaking is when you speak, then only you improve your English. So don't worry about it, because most of our friends also the same, like maybe you can, they may be done beyond you, they may be beyond your expectation. Maybe all the 8th to intermediate students, actually 100 members, almost 100 members enroll their names. First of all, thanks to the ELTA group, English Language Teachers Association, they are giving the more support. Cherala Tirupati sir and Bura Silva sir, Cherala Prabhakar sir, and Anand, Sadananda sir, lot of 10 members, sorry, these I don't know, I am forgetting all the names. So very, very thanks to all the teachers. They are giving the 1 month time to the teaching for the students. So this is the program of already almost Punnam Chand sir told everything. From today onwards to June 5th, you have to take the 1 hour class. Daily two teachers will teach you. So one teacher will explain, the one teacher you will discuss, you will chatting with your friends, whatever thing you don't forget about the, don't worry about the spoken grammar. You have to speak whatever you come. In this premises, this 10 to 12, sorry, 8 to 10, you must try to speak English. Don't use Telugu words, at least this 1 month. After going to the intermediate or the ninth, the BTech or else, Then only you try to speak maximally with your friends. Maybe they are dull also, but even though don't worry, you tell to them and give the opportunity. First of all, you improve your skills particularly, because if you without improve the skills, you won't get the job. Even you get the 90% of the percent of the schools or the colleges are 10 by 10 GPA, maybe 908 marks in the MPC also, or the 80% of the BTech computer science or anything else. The corporate companies come to your college, they take the interview, they check your skills. So that's why you are in the basic position now. So compulsory you have to improve your English. You read very well. Mostly don't spend the time with the cell. Lot of experienced teachers are there. So 10 members in the Sircilla town, the best teachers available. 10 members is not a joke, it's a great effort from the, you forget about the caste, color, creed, the richness or poorness. Only you know everything. Whenever
Initiation from our Popa family. So likewise, we gather at Maharshi School and we design some syllabus. So behind this program, there are many elder people like Pratap sir.
5 నిమిషాలు అవుతుంది.
జిల్లా
ఏడున్నావు? ఏడికి రావాలి?
ఆధ్వర్యంలో ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని 8వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మరి స్పోకెన్ ఇంగ్లీష్ శిక్షణ కార్యక్రమం కుసుమరామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందే పాలిసెట్ శిక్షణా తరగతులు కూడా పోపా ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. మరి దీన్ని అందరూ కూడా పద్మశాలి విద్యార్థులతో పాటు మిగతా విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. అలాగే పోపా ఆధ్వర్యంలో ఇతర కార్యక్రమాలు కూడా, అంటే ఉచిత వైద్య శిబిరం కానీ ఇంకా మిగతా కార్యక్రమాలు కానీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. మరి వాటన్నిటికీ కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Officials and professionals association Rajanna Sircilla జిల్లా ఆధ్వర్యం లోపల ఈ రోజున స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అనేది ప్రారంభమైనాయి. అదేవిధంగా 113 మంది 1.5 డేలోనే రిజిస్టర్ చేసుకోవడం అనేది జరిగింది. ఇది చాలా పెద్ద కార్యక్రమంగా పోపా తీసుకోవడం జరుగుతుంది. 10 మంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ టీచర్స్ తోటి ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. పోపా అనేది అనేక రకాల కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా పాలిసెట్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్కు సంబంధించిన కోచింగ్ ఇస్తుంది, ప్రతిభా పురస్కారాలు ఇస్తుంది, హెల్త్ క్యాంపులను కండక్ట్ చేస్తుంది. మరి పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి వారి కోసం చేయూతను అందించేందుకోసము అనేక రకాలుగా కృషి చేయడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగానే పిల్లల కోసము ఒక కార్యక్రమాన్ని, రెండు రకాల కార్యక్రమాలను ఈ రోజున తీసుకొని సైమల్టేనియస్గా ఎట్ ఏ టైం రెండు కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగానే పాలిసెట్కి సంబంధించి 25 మంది టీచర్స్ ఎక్స్పర్ట్స్ బోధిస్తున్నారు. అందరూ కూడా పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి వారే. అదేవిధంగా ఈ ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ సంబంధించి 10 మంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, బూరా శ్రీనివాస్, చేరాల తిరుపతి సార్ లాంటి ఎక్స్పర్ట్స్ ఇక్కడ వర్క్ చేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశాలన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ సిరిసిల్ల సమాజం వినియోగించాల్సిందిగా ఈ సందర్భంగా పోపా జనరల్ సెక్రటరీగా విజ్ఞప్తి చేస్తున్నాను.